మా దగ్గర చాలా తక్కువ రేట్లకి గేదెలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ తక్కువ రేట్ అనేది ఎందుకు చెప్తున్నానంటే సీజన్ కాబట్టి ఈ డిసెంబరు జనవరి కూడా రేట్లు అనేవి గేదె మీద ఇరవై వేలు తగ్గడం జరుగుతుంది. ఇది కూడా పద్నాలుగు లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చి లక్ష పదిహేను వేలు చెప్తున్నామండి. ముందుగా రైతు సోదరులకి నమస్కారం. మాది అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. ఇప్పుడు సిద్దిపేట నుంచి రైతులు రావడం జరిగింది మన అబ్బు డైరీ ఫామ్కి. నాలుగు గేదెలు తీసుకున్నారు. ఇప్పుడు అన్న మాటలతో మనం ఆలకిందాం. అన్న, మన దేవురన్న,
మాది సిద్దిపేట జిల్లా శనిగరం గ్రామం, శనిగరం మండలం కోయడ. ఈ అబ్బు డైరీకి వచ్చి ఒక నాలుగు బర్రెలు కొనుగోలు చేసినాం. మాకు బర్రెలు మంచిగా నచ్చినాయి. ఒక్కొక్క బర్రెకు లక్ష ముప్పై వేలు పెట్టినాం, తీసుకున్నాం. బర్రెలు బాగా ఉన్నాయి.
ఇప్పుడు మనం తీసుకున్న నాలుగు గేదెల్లో సూడు గేదెలు ఎన్ని, ఈయన గేదెలు ఎన్ని అన్న? డెలివరీ.
రెండు రెండు ఈన్న గేదెలు, ఒక రెండు సూడి గేదెలు.
అవునన్న. మరి గతంలో మీరు రెండుసార్లు రావడం జరిగింది నా డైరీకి.
ఇది మూడోసారి సార్, ఇది మూడోసారి.
అవునన్న,
రెండు రెండు సార్లు తీసుకుపోయాను. ఒక్కసారి రెండు సార్లు తీసుకుపోయాను, ఇది మూడోసారి.
అవునన్న. మరి ముందు ఇచ్చిన గేదెలు కానీ ఈ గేదెలు కానీ అన్నీ మంచిగా ఉన్నాయన్న?
అన్నీ బాగా ఉన్నాయి. బాగుంటేనే మళ్ళీ ఈడికి వచ్చినాం.
అవునన్న, అవును.
అది
ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న డైరీలు కూడా చూడటం జరిగింది మీరు.
చూసాం చూసాం మాకు బాగా అక్కడ ఏడ నచ్చలే, మళ్ళీ ఈడికి వచ్చినాక నచ్చినాయి.
మరి మన మన డైరీలో క్వాలిటీ గేదెలు ఉన్నాయి కదన్నా.
క్వాలిటీ ఉన్నాయి.
మరి రైతు సోదరులకి అందరికీ నమస్కారం. మరి అన్నాళ్ళు గతంలో రెండుసార్లు రావడం జరిగింది, ఇది మూడోసారి. మా అబ్బు డైరీ ఫామ్లో ఇప్పుడు నాలుగు గేదెలు తీసుకున్నారు. రెండు సూడు గేదెలు, రెండు డెలివరీ అయిన గేదెలని నాలుగు లక్షల డెబ్బై వేలకి ఇవ్వడం జరిగింది. రైతులకు ఎవరైనా కావాల్సి వస్తే మా అబ్బు డైరీ ఫామ్లో మూడు వందల అరవై రోజులు నెంబర్ వన్ ప్యూర్ murra గేదెలు ఉంటాయి. రేటు విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై వేలు రేట్ అనేది మా గేదెల రేటు ఉంది. పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అనేవి మా డైరీలో దొరుకుతాయని చెప్పి ప్రతి రైతుకు చెప్తా ఉన్నాను. గేదెలు ఇప్పుడు ఒకటికొకటిగా చూపించడం జరుగుతుంది. అలాగే ఏ గేదె ఎంత రేటు పడుతుందో చెప్పడం జరుగుతుంది. అలాగే డెలివరీ అయిన గేదెలు ఇరవై గేదెలు ఉన్నాయి, డెలివరీ అవని గేదెలు ఇరవై మూడు గేదెలు ఉన్నాయి. మొత్తం నలభై మూడు గేదెలు మన డైరీలో ఉన్నాయి. ఇప్పుడు మీకు ప్రతి గేదె కూడా రేట్ ఎంత అనేది చెప్తాను. ఈ గేదె వచ్చేసి లక్ష పదిహేను వేలు చెప్పడం జరుగుతుంది. ఈ డెలివరీ అయింది. రోజుకి పన్నెండు లీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈయన మూడు రోజులు అయిందండి. అలాగే ఈ గేదె వచ్చి జాబర్బాడి క్రాసింగ్, ఇది పద్నాలుగు లీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుంది. దీని రేటు లక్ష పదివేలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ గేదె వచ్చేసి డెలివరీ అయింది. ఇది కూడా పన్నెండు లీటర్ల పాలు ఇస్తుంది. ఇది లక్ష రూపాయలు చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ గేదె వచ్చేసి రాత్రి డెలివరీ అయింది. ఇది వచ్చేసి ఫైనల్ రేట్ లక్ష ముప్పై వేలు పడుతుంది. ఇది పదహారు లీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ జున్ను పాలు అయితే పన్నెండు లీటర్లు ఇచ్చింది. ఒళ్ళు ఆరిన తర్వాత పదిహేను రోజులు ఇరవై రోజులు పోయిన తర్వాత పదహారు లీటర్ల పాలు ఇస్తుంది. అలాగే ఈ గేదె కూడా డెలివరీ అయింది. ఇది కూడా పద్నాలుగు లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చి లక్ష పదిహేను వేలు చెప్తున్నామండి. అలాగే ఇది డెలివరీ కాలేదు కానీ ఇది నెంబర్ వన్ murra గేది. ఇది కూడా పదహారు లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చి లక్ష ఇరవై వేలు చెప్తున్నామండి. అలాగే ఇది కూడా డెలివరీ అయింది. దీని రేట్ వచ్చి లక్ష ఇరవై వేలు చెప్తున్నాం. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చండి. అలాగే ఇది కూడా డెలివరీ అవ్వలేదు, ఇంకా ఇరవై రోజులు ఉంటుంది. ఇది ఏదో వచ్చేసి లక్ష పదివేలు చెప్తున్నాం, వచ్చి మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది బన్నీ అండి. ఇది ఇది డెలివరీ అవడానికి నిలబడుతుంది ఇంకా టైము. ఇది పదహారు పద్దెనిమిది లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. దీని రేటు కూడా లక్ష నలభై వేలు చెప్పడం చెప్తున్నాం, కానీ మీకు లక్ష ముప్పై వేలు ఫైనల్గా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఇది కూడా నిన్న పొద్దున్న డెలివరీ అయింది. ఇది కూడా పదహారు లీటర్ల పాలు అవుతుంది. దీని రేటు వచ్చి లక్ష ముప్పై వేలు చెప్తుందండి. అలాగే గేదెలన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ కట్టడం జరిగింది. కొన్ని గేదెల్ని కట్టడానికి ప్లేస్ లేక షెడ్లో ఉన్నాయి. ఆ గేదెలు కూడా ఇప్పుడు వీడియోలో చూపిస్తారు. మన దగ్గర ఎప్పుడు కూడా ముప్పై నుంచి నలభై గేదెలు ఎప్పుడు షెడ్లో ఉంటాయండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ murra గేదెలు దొరుకుతాయి. మరి రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేలు గేదె రేట్ అనేది ఉంటుంది. అదేవిధంగా పాల విషయానికి వస్తే రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా అబ్బు డైరీ ఫామ్లో ఇవ్వడం జరుగుతుంది. మరి పూర్తి గ్యారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే ఈనేసిన గేదె అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు పాలు గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే సూడి గేదెలు అయితే గుట్లమాయి కానీ రొమ్ము కంప్లైంట్ కానీ నెల రోజుల వరకు గ్యారంటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మా షెడ్ దగ్గరే రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే రైతులకి మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం దగ్గర వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఎంత దూరమైనా డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే పంపించడం జరుగుతుంది అబ్బు dairyfarm నుంచి. మరి అదేవిధంగా పాలు విషయానికి వస్తే గతంలో నాలుగైదు సంవత్సరాల నుండి ఇక్కడ ఆంధ్రాలో యూట్యూబ్లు అనేవి బాగా ఫేమస్ అయినాయి. మరి యూట్యూబ్లో చూసినటువంటి రైతులు ప్రతి ఒక్కరు కూడా గతంలో ఒకసారి రెండుసార్లు ఆంధ్రాకు వచ్చి గేదెలు కొనడం జరిగింది. ఇంతవరకు నా డైరీ అవ్వచ్చు, లేదా వేరే వేరే డైరీలు అవ్వచ్చు. కానీ పద్దెనిమిది లీటర్లు ఇరవై లీటర్లు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. అలా చెప్తే ఆ మాటలు నమ్మి మోసపోవడం జరిగింది రైతులు. అలా కాకుండా నేను అబ్బు dairyfarm నుంచి గ్యారంటీకి ఇచ్చేది ఏంటంటే రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు గ్యారంటీ అనేది ఇస్తాను. ఏ రైతైనా కావాల్సి వస్తే స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, మా నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా రావాలని చెప్పేసి ప్రతి రైతును కూడా నేను కోరుతా ఉన్నాను. అలాగే గేదెలన్నీ కూడా క్వాలిటీ చూసుకోవాలి రైతులందరూ కూడా. ఏంటంటే వచ్చిన తర్వాత మన దగ్గర రూమ్ ఉంది కాబట్టి ఒక రోజు రెండు రోజులు ఇక్కడ ఖాళీ చేసుకుని ఉండి గేదెల్ని ఈనేసిన గేదెలు అయితే పాలు చూసుకొని రెండు మూడు పూటలు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ప్రతి రైతు చెప్తా ఉన్నాను. అదే సూడి గేదెలు అయితే మేము గ్యారంటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి రైతు కూడా మా దగ్గర చాలా తక్కువ రేట్లకి గేదెలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ తక్కువ రేట్ అనేది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ డిసెంబరు జనవరి కూడా రేట్లు అనేవి గేదె మీద ఇరవై వేలు తగ్గడం జరుగుతుంది. అదే మళ్ళీ ఫిబ్రవరి మార్చి వస్తే ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ గేదె మీద పదివేలు ఇరవై వేలు పెరగడం జరుగుతుంది. ఎవరైనా dairyfarm పెట్టే రైతులు ఎవరైనా తీసుకోవాల్సి గేదెలు అనుకుంటే ఈ రెండు నెలల్లోనే గేదెలు తీసుకోవాలని చెప్పేసి పైతే రైతులు చెప్తా ఉన్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.